మళ్ళీ పంచర్ అయింది. ఎందుకు ఇలా నాకే జరుగుతుంది?
అది ఎవరు గుచ్చినట్టే కొడుతుంది గుండు పిన్ను. ఏదేమైనా వెనుకడుగేసే ప్రసక్తి లేదు. కానీ ఎంతో ట్రై చేస్తున్నా, ఎంతో కష్టపడుతున్నా, కానీ నాకు అస్సలు సహకారం లేదు. మనకి చూడండి మొత్తం గ్రీనరీ ఉంది, పైన చూస్తే కూల్ కూల్ ఉంది, వెదర్ సూపర్ ఉంది. ఇక్కడ ప్లేస్ ఊర్లలో నుంచి తిరగాలి, ఎందుకంటే
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ.
ఏమైనా ఉందా లొకేషన్ అసలు. పోరోడు చూడండి ఆ స్టైల్ వాడు, చింపు చింపు బాయ్,
వాళ్ళకి నా చేతులెత్తి నమస్కారం చేస్తాను.
చింపు బాయ్. ఎవరెవరో రెడీ అవుతుర్రు, ఏందో చూస్తున్నా, ఏందనుకున్నా ఇక్కడ పెళ్ళి అవుతుంది.
ఉభయ కుశల చిరజీవన ప్రసుట భరిత.
ఇక్కడ అందరు నాటు సారా తాగుతుర్రు అక్కడ రైట్ సైడ్లో. నాకేమో భయం అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తుంది అదే అనుకుంటా హరిహర ఫోర్ట్. బా సూపర్ ఉంది ఇది చూడండి, మనం వెళ్ళబోయే లొకేషన్ ఇది Harihara fort.
Finally
finally ఈ ఫోర్ట్ కూడా వచ్చిన చూడండి, మొత్తం స్మోక్ అయిపోయింది.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Harihara Fort. ఇప్పుడైతే మనం చూడండి మొత్తం ఇదే రూమ్ నాది తీసుకున్నా నిన్న. 700 రూపీస్ ఏమో చార్జ్ చేసిండు. హైవే దగ్గర ఆగిన, బయట వెదర్ చూపిస్తా చూడండి మీకు. విండో నుంచి మొత్తం వర్షం పడుతుంది లైట్ గా. నైట్ వర్షం పడ్డది, ఇప్పుడు ఉరుముతుంది. ఇంకా ఏంటంటే వర్షం పడే మూమెంట్ అయితే ఉంది. వెదర్ రిపోర్ట్ కూడా వర్షం ఉంది. ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు మనం హరిహర ఫోర్ట్ కి అయితే బయలుదేరుతున్నాం. మొత్తం అయితే ప్యాక్ చేసుకున్నాను అంతా. ఇప్పుడైతే బయలుదేరదాం, ఒక 10-20 నిమిషాల్లో బయలుదేరదాం. ఎందుకంటే కొంచెం ఏం తినలేదు, కిందనే దొరుకుతుంది. ఇప్పుడే తిని బయలుదేరదాం. ఎక్కువ దూరం కూడా లేదు మనకి, అందుకే కొంచెం లేట్ గా బయలుదేరదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు చూడండి, కిందికి వచ్చిన తర్వాత గోప్రో వ్యూలో ఎలా ఉంది బయట వెదర్ చూపిస్తాను. ప్యానియర్స్ మౌంట్ చేద్దామని కిందికి వచ్చిన, కిందికి రాగానే మన బైక్ పరిస్థితి చూడండి ఎలా అయింది.
మళ్ళీ పంచర్ అయింది. ఎందుకు ఇలా నాకే జరుగుతుంది ఏం అర్థం అవ్వట్లేదు
అసలు. ఏంది నాకు ఈ బాధ, ఏంది అర్థం కావట్లేదు.
పెడుతున్నా. ఇంకో ఆ పంచర్ షాప్లో అయితే పంచర్ చేయించిన. అసలు ఏంది నాకు ఈ బాధ, నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం పాపం చేసినా అని నాకు ఇలా జరుగుతుంది. ఖాళీ అక్కడ పెట్టిన టైర్ కూడా పంచర్ అవుతుంది ఆ కొత్త ట్యూబ్ వేసిన తర్వాత కూడా. అది ఎవరు గుచ్చినట్టే కొడుతుంది గుండు పిన్ను. కానీ ఇంకా ఇప్పుడు ఎవరితోటి ఏం పెట్టుకోగలుగుతాం, ఆడ ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు. లేకుంటే ఆ టైర్ పంచర్ షాప్ కూడా చేసిండు. ఆ పంచర్ షాప్ వాడు ఇంకా హైలైట్ ఏంటంటే, నేను చెయ్యను, నాకు ఈ పనికి రాదు ఇది అన్నాడు. ఇంకా నేనే ఇప్పి ఇచ్చి ఆయనకి చేపిచ్చి మళ్ళీ ఫిట్టింగ్ చేసుకున్నా. అట్లా అయింది పరిస్థితి ఇప్పుడు. ఇంకో ఇది కూడా ఇరిగిపోయింది, ఇప్పుడు లోపల పెట్టడం మర్చిపోయినా. ఇంకో ఇది వెనకనే ఉంది, గలగల అంటుంది, ఏం సౌండ్ అని చూస్తే ఇది ఉంది. ఇట్లా ఉంది ఈ పరిస్థితి. ఇంకా ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలి అర్థం అవ్వట్లే నాకైతే.
ఏదేమైనా వెనుకడుగేసే ప్రసక్తి లేదు. ఒక ఇద్దరు లేదా ఒక్కడైనా సపోర్ట్ ఉండుంటే ఇంకా సూపర్ ఉండు. కాకపోతే లేరు. ఇంకా లేని దానికి మనం ఏం చేస్తాం, ఇంకా మన ప్రయాణం సాగిస్తూనే ఉండాలి ముందుకి. కానీ ఎంతో ట్రై చేస్తున్నా, ఎంతో కష్టపడుతున్నా, కానీ నాకు అస్సలు సహకారం లేదు నిజం చెప్పాలంటే. అందరూ అనుకుంటారు టైర్ పంచర్ షాపు ఎవరో కామెంట్ పెట్టరు, ఊకే ఎందుకు అవుతుంది బ్రో పంచర్ అని. అవుతుంది, ఇంకా ఏం చేస్తాం, నాది నేనైతే చేసుకోలేను కదా వీడియో కోసం అని. అట్లా ఎవరు చేయరు కూడా. అట్లా చేసుకోవాలనుకుంటే దేవరకొండలో ఉండి ఏదో ఫేక్ వీడియోస్ చేసుకుంటా ఉండటం, ఇంత దూరం రాకపోదు. ఎనీవే ఇంకా ఏదో ఒకటి మనకి ప్రకృతి అయితే సహకరించింది, కూల్ అయిపోయింది వెదర్ మొత్తం. నైట్ వర్షం పడ్డది, మార్నింగ్ కూడా వర్షం పడ్డది. ఇప్పుడు నేను బయలుదేరే లోపు 9 అయిందా, 9:10 అవుతుంది. తొందరగా వెళ్దాం అనుకున్నా. ఇప్పుడు హరిహర ఫోర్ట్ దగ్గరనే ఉంది లేంది, ఆ దగ్గర ఉండడం వల్ల నాకు ఈ టైం కవర్ అవుతుంది అనుకుంటున్నా. అక్కడికి వెళ్ళి ఫోర్ట్ ఎక్కాలనా లేదా దాని గురించి అయితే ఆలోచిద్దాం. ఎందుకంటే బైక్ ఒక దగ్గర పెట్టాలి, లగేజ్ పెట్టాలి, తర్వాత మనం ట్రెక్కింగ్ చేయాలి. ఓ మస్తు ఉంటుంది, ఒక రోజు పట్టొచ్చు. ఎట్లా ఉంటుందో చూద్దాం. హరిహర ఫోర్ట్ అయితే ఎగ్దాం అని ఉంది నాకు ఎప్పటి నుంచో నా డ్రీము. మస్తు ఉంటుంది ప్లేస్ అక్కడ, లొకేషన్ మొత్తం. సరే ఇప్పుడైతే వెళ్దాం, ఇంకా ఏదైతే అది కానివ్వండి, అయితేనే ఉంటాయి ఇవన్నీ. వర్షం స్టార్ట్ అయింది, చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకేడైనా ఆపి రైన్ గేర్ వేసుకోవాలనుకుంటా. ఇంకా ఏడించి అన్ని వర్షాలే. వర్షం పడ్డా నో ప్రాబ్లం. అమ్మా ట్యాంక్ కవర్, ట్యాంక్ బ్యాగ్ తడుస్తుంది కదా, దాని కవర్ లేదు నా దగ్గర. ఓ my God, ఎట్లా చేయాలి ఇప్పుడు? దీనికి ఏడైనా కవర్ దొరుకుతుంది అంటారా? పెద్ద సమస్య వచ్చింది ఇప్పుడు. ఇంకా తప్పదు ఇంకా, లేకుంటే రైన్ కవర్ వేసుకొని దాన్ని లోపడంగా లోపడంగా వేసుకుంటే బెటర్ అనుకుంటా. కానీ ఫుల్ వెయిట్ ఉంది, నేను ఆపగలుగుతానా? ఏంది కష్టాలు నాకు. హరిహర ఫోర్ట్ ఇక్కడనే అని ఒకరిని అడిగితే తెలియదు అంటున్నాడు. మ్యాప్ ఏమో ఇటు చూపిస్తుంది, ఇంకో రూట్ ఉందేమో కనుక్కుందామని అనుకున్నా, ఈ చిన్న రూట్ కాకుండా. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి భయ్యా? హరిహర ఫోర్ట్ ఇదరి, హరిహర ఫోర్ట్,
हाँ, क्या हरियाणा पोर्ट?
హరిహర ఫోర్ట్ నే, హరిహర, హరిహర.
हरियाणा पोर्ट तो यार इधर किसी किसी को मेरे को मालूम।
నే అమ్మ, ఎవరిని తెలియకుండా ఎట్లా బతుకుతుర్రా ఈడ? ఎక్కడ మనుషులరా మీరు? నాకేమో లొకేషన్ ఎక్కడనే చూపిస్తుంది. ఇది వర్షం స్టార్ట్ అయింది, ఇక్కడ నా ఆపితేనే బెటర్ అనిపిస్తుంది. ప్లేస్ చూడండి, మొత్తం గ్రీనరీ ఉంది, పైన చూస్తే కూల్ కూల్ ఉంది, వెదరే సూపర్ ఉంది ఇక్కడ ప్లేస్. నాకు ఇది రూటు షార్ట్ కట్ తీసుకోపోతుంది అనుకుంటా. ఘాట్ సెక్షన్ వస్తుందంట, మొత్తం ఫారెస్ట్ నుంచి పోతుందంట. మనకు కావాల్సింది అదే. ఆ హైవే మీద ఆ లారీలు ఎమ్మటి ఎట్లా పోయినా అదే లొల్లి ఉంది. ఇది కొంచెం బెటర్ ఉంది అనుకోండి, రోడ్ బాగానే ఉంది, ఫ్రీగా ఉంది, చల్లగా ఉంది. ఇంకా ఫారెస్ట్ వస్తుందంట ముందర, ఘాట్ సెక్షన్స్ వస్తాయంట. మంచి వీడియో కూడా అవుతుంది మనకి. ఇంకొకటి అంటే నాకు కూడా జర కూల్ ఉంటుంది. ఆ హైవే మీద చిరాకు దబ్బుతుంది, ఇంకా పంచర్లు అవుతున్నాయి. అమ్మా నాయన వద్దు, ఇక్కడి నుంచే వెళ్దాం, ఎంత లేట్ అయినా సరే ఏం కాదు.
All India ride అంటే యాక్చువల్లీ ఇలానే ఊర్లలో నుంచి తిరగాలి. ఎందుకంటే మనకు వేరే వేరే కల్చర్లు అర్థమవుతుంది, అసలు ఏంది ప్రకృతి ఏంది, ఇక్కడ జనాలు ఎట్లా ఉంటారు, ఏం తింటారు అని ఇలాంటివి వస్తాయి ఐడియాస్ మనకి. అది ఆల్ ఇండియా రైడ్లో ఇట్లా తిరుగుంటే మొత్తం తెలుస్తుంది. మనం కూడా ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు వీడియోలో ఇలా అని ఇలా అని ఇలా అని. అసలు నా డ్రీమ్ అదే, అసలు ఇలాంటి కల్చరల్ ఎట్లా ఉంటుంది, ఏంది ఇట్లా ఊర్లలో ఎలాంటి చెట్లు ఉంటాయి, ఎలాంటి మనుషులు ఉంటారు, ఏంది అనేది నాకు ఇదే తెలియాలి. యాక్చువల్లీ నేను కేరళలో తెలుసుకుందాము అనుకున్నా ఇట్లా, ఇంకా హైవే మీద పోతున్నాం కదా అని. కానీ నేను ఈ రూట్కి వచ్చి చాలా బెటర్ చేసిన అనిపిస్తుంది. ఒక 2 రోజులు లేట్ అయినా సరే నిమ్మలంగా మొత్తం కవర్ చేసుకుని చూడండి ఆ గ్రీనరీ చూడండి, ఆ చెట్లు చూడండి, మన దగ్గరే ఉన్నాయి కానీ మన దగ్గర కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక డిఫరెంట్ మెయింటెనెన్స్ చేస్తారు, ఖచ్చితంగా ఉంటాయి ఇట్లాంటి. వర్షం పడుతుంది, ఆగింది, చల్లగా ఉంది చూడండి ఎట్లా ఉన్నారు ఇక్కడ జనాలు, ఇక్కడ చెట్లు, ఫారెస్ట్ చూడండి, సూపర్ ఫారెస్ట్ ఇది, మస్తుంది కదా. నాకు ఇలాంటిదే చాలా ఇష్టం. అసలు నాకు ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేయాలంటే చాలా ఇష్టం. చూద్దాం ఆల్ ఇండియా రైడ్ అయిపోయిన తర్వాత మన కంబాలపల్లి ఫారెస్ట్ లేదా ఎక్కడైనా పోదాం, శ్రీశైలం ఫారెస్ట్ అయినా, అది కూడా ఎక్స్పీరియన్స్. ఇప్పుడు వచ్చేది వర్షాకాలాలే కదా, నేను పోయేలోపు వర్షాకాలాలు మంచిగా స్టార్ట్ అవుతాయి. వర్షం వచ్చిందని ఆగినా మళ్ళీ తగ్గింది, మొత్తం వేసుకుంటే మళ్ళీ మొత్తం ఉడకపోత పోస్తుందని మళ్ళీ ఆగినా, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా వేసుకోలే, పైన పెట్టినా, ఇంకా మళ్ళీ ఫుల్ అవుతుంది. ఏంది ఇది, ఫోన్ లోపల పెట్టనా? ఏం కదా, ఐఫోన్ అయితే ఏం కాదు, కానీ ఇదైతే ప్రాబ్లం వస్తుంది. ఆండ్రాయిడ్ కదా, తడిస్తే ఇబ్బంది, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. ఏమైనా ఉందా లొకేషన్ అసలు? వర్షం పడుతుంది, రైన్ జాకెట్ అయితే వేసుకున్నా. ఇప్పుడు వైజర్ తీసి నడపాలనిపిస్తుంది, కాకపోతే లోపల కళ్ళల్లో పడుతుందని స్పెడ్స్ పెట్టినా, అయినా సరే వదలట్లేదు, నాకే లోపల పడుతుంది. మైక్ ఏమైనా తడుస్తుందేమో అన్నట్టు భయం అవుతుంది కొంచెం కొంచెం. ఇంకో ఈ రోడ్లు చూడండి అసలు ఏంది ఇది, ఎక్కడికి వచ్చినా నేను. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఆడ ఇల్లు చూడండి, మొత్తం హైట్లో ఫారెస్ట్లో మంచిగా ఉంది ఇల్లు, మొత్తం చెట్లు ఉన్నాయి. అసలు ఈ రోడ్ చూడండి, రోడ్డు ఇలా ఉన్నా నో ప్రాబ్లం, కానీ ఇట్లా ఫారెస్ట్లో బాగుంటుంది. అన్నీ టేక్ చెట్లే కనిపిస్తున్నాయి ఇక్కడైతే ఎక్కువ. చాలామంది టేక్ చెట్లే పెడతారు అనుకుంటా. ఇంకో అన్నీ టేక్ చెట్లు, ఇవన్నీ టేక్ చెట్లే. ఇక్కడ చూడండి ఇల్లు కనిపిస్తుంది కదా ఎట్లా ఉంది. ఇక్కడ ఒక రోజు ఉండాలి, సూపర్ ఎక్స్పీరియన్స్. అసలు ఫారెస్ట్ లైఫ్ వెరైటీగా ఉంటుంది, కానీ బ్యూటిఫుల్ ఉంటుంది. మన లాంటి వాళ్ళకేమో ఇక్కడ ఉండాలనిపిస్తుంది, వీళ్ళకేమో సిటీలో ఉండాలనిపిస్తుంది. అదే విచిత్రం.
చూడండి మొత్తం ఎట్లా కట్టుకుర్రు చూడండి గోడలు కట్టెలతోటి. ఇంకా వర్షం పడుతుంటే నాన్ స్టాప్ ఎట్లా ఉంటుందో. ఇప్పుడు వర్షం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా వర్షాకాలం రాలేదు వీళ్ళకి. ఇక్కడ చూడండి పంటలు వేసారు, మొత్తం ఎర్రమన్నే. ఇక్కడ ఉన్నది మొత్తం ఏడ తవ్వినా ఎర్రదే వెళ్తుంది అటుంది, మంచిగా ఉంది. పోరోడు చూడండి ఆ స్టైల్ వాడు, చింపు చింపు బాయ్ క్యారే కిదర్ జారా చింపు బాయ్. వాడు ఒకటే చూస్తుడు. యాక్చువల్లీ ఏం చేసిన అంటే అక్కడి నుంచి లెఫ్ట్ రావాలి, అట్లనే స్ట్రేట్గా వస్తున్నా. కొంచెం రూట్ చేంజ్ అయింది, కొంచెం మళ్ళీ ఒక 4 కిలోమీటర్లు పెరిగింది. ఇక్కడ చూడండి మొత్తం డౌన్ ఉంది ఫారెస్ట్. చూడండి అసలు ఎట్లా ఉంది, సైలెంట్గా ఆఫ్ చేసిన చూడండి ఏం చేయను ఇప్పుడు. ఎంత సైలెంట్ ఉంది చూసిరా, చాలా సైలెంట్ ఉంది. నైస్. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్ ఉంది. మన ఇక్కడ ఉండేటోళ్ళు కూడా ఇక్కడ చాలామంది వెరైటీగా చూస్తుర్రు, అంటే ఎప్పుడు చూడనట్టు. కానీ నాకు ఈ చిన్న చిన్న ఊర్లలో ఇక్కడ ఫారెస్ట్లో R15లు, డ్యూకులు, ఇంకా డ్యూక్ 390లు ఇవన్నీ కనిపిస్తున్నాయి. బాబా బాబా చూడండి ఇండ్లు ఎట్లా ఉన్నాయి, మొత్తం లొకేషన్ ఎట్లా ఉంది. పైన ఏమో మబ్బులు పట్టినాయి, గట్టిగా వర్షం పడేటట్టు ఉంది, నన్ను ఆగం చేసేటట్టే కొడుతుంది వర్షం. ఖాళీ ఎంత చల్లగా అయిపోయింది అంటే ప్రదేశం ఇక్కడ. వా మొత్తం మబ్బులే చుట్టూ. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తుందో మ్యాప్ నాకేం అర్థం కావట్లేదు అసలు. కానీ సూపర్ లొకేషన్లాగా అయితే తీసుకెళ్తుంది, అందుకే నేను వెళ్తూనే ఉన్నాను ఆగకుండా. కానీ ఒక రేంజ్లో వర్షం పడేటట్టు కొడుతుంది నాకు, ఆగం చేసేటట్టు కొడుతుంది. వర్షం పడితే ఈ రోడ్ల మీద నడపాలంటే చాలా కష్టం. అప్పటి నుంచి ఎవరెవరో రెడీ అవుతుర్రు, ఏందో చూస్తున్నా, ఏందనుకున్నా ఇక్కడ పెళ్ళి అవుతుంది. అప్పటి నుంచి అర్థం అవుతూనే ఉంది నాకు, ఇక్కడ ఏవో పెళ్ళి అవుతుంది, మొత్తం అందరు రెడీ అవుతుర్రు, కానీ ఏడ కనిపిస్తలేదు అనుకున్నా, పెళ్ళి అవుతుంది ఇక్కడ. గాయ్స్ వర్షం షురూ అయిపోయింది. ఎంతసేపు అయింది తెలుసా, హాఫ్ అన్ అవర్ నుంచి నాన్ స్టాప్ పడుతుంది. నేను దీన్ని చూడండి ఏదో ఒక జుగాడు చేసిన, అంటే నా దగ్గర రైడింగ్ పాయింట్ ఇంకోటి, అంటే రైన్ పాయింట్ ఇంకోటి ఉండే, దాన్ని ఎట్లా అట్లా చుట్టేసిన, ఎందుకంటే దాని కవర్ ఎక్కడ పడిపోయింది. ఇక్కడ అందరు నాటు సారా తాగుతుర్రు అక్కడ రైట్ సైడ్లో. నాకేమో భయం అవుతుంది, ఫుల్ భయం అవుతుంది నాకైతే. ఫోన్కి కవర్ ఉండే, అదే ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. నేను అన్ని ప్లాన్ తోటి వచ్చిన, మొత్తం ప్రీపెయిడ్ ప్లాన్ తోటి వచ్చిన, మొత్తం ఇట్లా అవుతుంది, ఇట్లా జరుగుతుంది, ఒక్కరిని అయిపోతా నేను, నాకు తెలుసు, ఎవరు అందరు ఇద్దరు వెళ్ళిపోతారు. యాక్చువల్ మనం ముగ్గురం వచ్చినాం కదా, మేము వెళ్ళిపోతారని నాకు తెలుసు, ముందే తెలుసు. వెళ్ళిపోతే ఏం చేయాలి, నేనేం ప్లాన్ చేసుకోవాలి అని మొత్తం తెచ్చుకున్నా. ప్రీపెయిడ్ ప్లాన్ తోటి వచ్చిన నేను, ఎవరి మీద నమ్మకం పెట్టుకోలే నాకు తెలుసు.
ఏదో ఒక రోజు విడిపోతారని, కానీ తొందరగా విడిపోయారు. నేను ఇంత దూరం వచ్చిన తర్వాత అంటే కొంచెం దూరం వరకు వస్తారేమో సగమైన రైడ్కి అనుకున్నా, కానీ సగంలో సగం సగంలో సగం కూడా రాలేదు, వెళ్ళిపోయారు ఇద్దరు. గాయస్ హైలైట్ న్యూస్ చెప్పాలి మీకు. నేను ఎప్పుడో ఆల్రెడీ బార్డర్ దాటేసిన. ఇప్పుడు నేను ఉన్నది మహారాష్ట్ర, గుజరాత్ దాటేసిన ఎప్పుడో. ఇందాక ఒక బ్రిడ్జ్ వచ్చిందిగా, ఆ బ్రిడ్జే బార్డర్ అంట, నాకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఆ షాప్ దగ్గర ఉన్న వాళ్ళందరూ చెప్పారు, ఈ గుజరాత్ దాటి మహారాష్ట్ర ఎంతసేపు ఇంకా వస్తుంది అంటే ఎప్పుడో వచ్చినావు మహారాష్ట్రను అన్నారు వాళ్ళు. అంటే మనం మహారాష్ట్ర కూడా ఎంటర్ అయిపోయినాం. రైట్ సైడ్ కనిపిస్తుంది అదే అనుకుంటా హరిహర ఫోర్ట్. 2-3 కనిపిస్తున్నాయి, మరి అలా ఏదో అర్థం అవ్వట్లేదు. ఇంకా 12 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఇంకో అదే అనుకుంటా రైట్ సైడ్ కనిపిస్తుంది. ఇది అక్కడ లెఫ్ట్ సైడ్లో, ఇక్కడ ముందర ఒకటి ఉంది. ఇలా హరిహర ఫోర్ట్ ఏదో మరి తెలియదు నాకు కూడా. లొకేషన్ చూడండి, కింద గడ్డి అది బా సూపర్ ఉంది. ఇది చూడండి మనం వెళ్ళబోయే లొకేషన్ ఇది హరిహర ఫోర్ట్. 80 స్టెప్స్ అంట. మా టికెట్ కూడా ఉంది అనుకుంటా ఇక్కడ. ఇంకో ఇదే అనుకుంటా పైన కనిపిస్తుంది కదా ఎంట్రన్స్ ఎక్కడి నుంచి, ఇంకో అక్కడి నుంచి అనుకుంటా రైట్ సైడ్ నుంచి. క్లోజ్ అయితే కాలే కదా. కిట్నా 30 రూపాయల టికెట్ అంట. కనిపిస్తుంది కదా ఆ పై వరకు ఎక్కాలి. ఇప్పుడు నేను కింద నుంచి స్టార్ట్ చేసిన, ఇంకా ఇప్పుడు ఒక్కనే ఉన్నాను. నాకేమో భయం అవుతుంది, ఎట్లనో ఏమో. కెమెరా ఏం తీసుకోవట్లేదు, జారుతుంది. జాకెట్ అవన్నీ కింద అయితే పెట్టినా ఒక దగ్గర. ఎప్పుడైతే పైకి ఎక్కుతున్నా ఎట్ల నుంచి ఎక్కాలి ఏంది అవుతుంది నా వల్ల ఒక్కనికి భయం అవుతుంది. 2 గంటలు పడుతుందంట. అమ్మా ఆ కింద నుంచి పైకి వచ్చేసింది. అంతా ఫోటో చూడండి, ఇది పైది అసలైంది. పులులు welcome చెప్తున్నాయి. మన బైక్ చూడండి ఏడ ఉంది, ఇక్కడ కింద ఉంది. ఇక్కడ ఇప్పుడే ఇద్దరు కలిసిరు నాకు. ఇంకో ఈ కనిపిస్తున్నాయి కదా, ఈడ దానికి ఎక్కి రిటర్న్ అయ్యారంట. మొత్తం పై వరకు ఎక్కలేకపోయారంట. ఎక్కకు నీ వల్ల కాదు అంటారు వాళ్ళు. ఏమంటారు మీరు? మంచి మంచివే అది ఇది చేసిన ఇది ఒకటి లెక్క అంటారా మనకి? చెప్పండి మీరే కామెంట్ చేయండి, ఇంకా నాకైతే తెలియదు. ఏందిరా నాయన ఇది, ఈ గృహాల నుంచి వెళ్ళిపోవాలి, డేంజర్ ఉంది. తినకుండా అయిపోయేది, తినే ఎక్కుతున్నా నేను హెచ్చడికి దూర తిడుతుంది. ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకుంటలేను. Off road off road off road దిగేటోళ్ళు ఎవరైనా సరే ఇప్పుడే ఇంకోటి కలిసాడు, మధ్యలోనే రిటర్న్ వచ్చిన నేను, నా వల్ల కాలేదు అంటుంటా. అసలు ఏముంది ఈ ఫోర్ట్లో అంటే ఇది హిస్టరీ ఏం లేదు గైస్. ఇక్కడ ప్రజలు, గ్రామీణ ప్రజలు ఉంటారు కదా, ఇట్లా టూరిస్ట్ వాళ్ళు వస్తే మేము బతకగలుగుతాం అన్నట్టు పైన ఒక చిన్న మందిర్ కట్టిరంట. ట్రెక్కింగ్ అంతే, ట్రెక్కింగ్ చేసేటోళ్ళు వస్తుంటారు అంతే. పైన అలాంటిది ఇలాంటిది ఏం లేదు. నేను ఛత్రపతి శివాజీది కోట అంటే గుర్రాలు వేసుకొని ఎక్కుతారు కదా. ఇంత పైన కూడా చూడండి జనాలు ఉంటారు, అక్కడ కనిపిస్తారు కదా.
వాళ్ళు ఇక్కడనే ఉంటారా లేకుంటే కిందికి వెళ్ళిపోతారో తెలియదు, కానీ ఇక్కడనే ఇల్లు కట్టుకుంటారు. ఏంది అసలు ఇంత పైన ఈ చెట్లలో ఏడ ఉంటారు? ఇందాక నాకు 2-3 ఏంటి కిచ్చలు కూడా కనిపించినాయి, చెట్లు ఉంటారు ఏమో. ఫైనల్లీ మనం ఒక 20% కూడా వచ్చినామో లేదో నాకైతే తెలియదు. చూడండి వాటర్ కారుతున్నాయి చిన్నగా వాటర్ ఫాల్స్ లెక్క. మనమైతే చూడండి ఇంత పైకి వచ్చినాం ఫైనల్లీ. నా వల్ల కాదురా, అంత పైకి ఎక్కాలి. ఇంకా కనిపిస్తుందా వీడియోలో చూడండి, ఇది చూడండి ఎట్లా ఉంది, ఎట్లా ఎక్కాలి పైకి. చూసిరా ఎట్లా ఉంది? అమ్మా చుక్కలు. మన జాంగ్ ఇట్లా లేదు, స్ట్రేట్ ఉంటుంది, చాలా కష్టం. ఎవరు రాకంటారు రై, మన సైడ్ నుంచి ఎవరు రాకండి. వస్తే గ్రూప్ తోటి వచ్చిన ఒక రోజు ఉండాలి ఇక్కడ, అంత ఈజీ కాదు నాయన. చూసిరా కనిపిస్తుంది ఫోటో, అది ఎక్కాలి ఇంకా. చుక్కలు ఇంకా పైకి ఎక్కేలోపు.
மச்சான் காலடி வச்ச மாதிரியே இருக்கு பாருங்க, அவனை வச்சு ஏறுங்க.
చూడండి మనోడు ఒకడు ఎక్కని కదా అనుకుని ఆడుతారు. లొకేషన్ చూడండి ఎట్లా ఉంది ఇలా. ఇంకా చాలా పైకి ఎక్కాలి. అమ్మా ఇంకెంత ఎక్కాలి రా నాయన. ఇది చూడండి ఇప్పుడు ఎట్లా ఉంది స్ట్రేట్, చూసిరా ఎంత స్ట్రేట్ ఉంది. కింద పొరలాడుకుంటూ ఎక్కుతారు అందరు. మనం ఎట్లా ఎక్కుతామో చూద్దాం పైకి వెళ్ళిన తర్వాత. ఫైనలీ ఆ కింది నుంచి స్టెప్స్ వరకు అయితే వచ్చినాం. ఇవే చూడండి ఆ స్టెప్స్, Harihar Fort ఇదే. ఎట్లా ఉంది మొత్తం లొకేషన్ కింద చూడండి. సగం వరకు ఎక్కినా పైకి చూడండి ఇక్కడ ఎట్లా ఉంది కిందికి. ఇది ఇంకా పైకి ఎక్కాలి, ఇది కొంచెం ఆఫ్ ఇది. గైస్ ఫైనల్లీ అయితే పైకి వచ్చేసిన. ఇది వారం కనిపిస్తుంది కదా, ఇదే చాలా మంది Harihar Fort Harihar Fort అని పెడతారు కదా. ఎక్కడికి అయితే చాలా మంది తణుకులు ఆడుతారు. ఇంత పైనుంచి చూడండి, అక్కడ కింది నుంచి వచ్చిన మనమైతే ఫైనలీగా పైకి ద్వారం వరకు అయితే వచ్చినాం, అంటే గేట్ వరకు వచ్చినాం. ఇంకా లోపలికి వెళ్దాం, ఎట్లా ఉందో చూద్దాం. పైకి అయితే వచ్చేసిన చూడండి, పైనుంచి వ్యూ చూడండి ఎట్లా ఉంది. ఇది ఆ మెయిన్ గేట్. ఇక్కడ కింద నుంచి చూడండి, మన బైక్ అయితే అక్కడ పార్క్ చేసింది. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఇక్కడ ఇంకా ఇటు నుంచి ఇంకా దారి ఉందంట, అటు వెళ్దాం మనం, ఇంకా చూద్దాం ఎలా ఉందో. చూడండి ఎట్లా ఉంది రోడ్డు, స్ట్రేట్గా చాలా కష్టంగా ఉంది ఇక్కడ. కనిపిస్తుంది కదా, ఇంకా పైకి ఇట్లా ఎక్కాలి, ఏ మెట్ల మించి ఇంకా పైకి ఎక్కాలి అటు. నా వెనక మనోడు కనిపిస్తుంది కదా, వీని కింది నుంచి పైకి తీసుకొచ్చిన. అరే ఇదే ఏం కనిపిస్తలేదు ఇలా. వాని కింది నుంచి పైకి తీసుకొచ్చిన. ఫస్ట్ మెట్టు దగ్గర కూర్చుండు, 9 మంది వచ్చిరంట. రాన్ రాన్ అంటే వదిలేసిపోయారు. నేనున్న దారా తీసుకోపోతాను తీసుకొచ్చిన. ఇక్కడ నుంచి మెట్లు చూసిరు ఎట్లా ఉంది, జాడితే అదే కిందికే. చలో చలో బాయ్. చూడండి ఎట్లా ఉన్నాయి స్టెప్స్, ఇట్లా పట్టుకొని ఎక్కాలి, చాలా కష్టంగా ఉంది. నేనైతే పట్టుకోకుండానే ఎక్కుతున్నా. ఛాలెంజ్ చేసినా కదా, చాలా మంది తిరిగిపోతారని తిరిగిపోను నేను. ఇంకా చూడండి ఫైనల్ అయితే పైకి వచ్చేసినాం. ఇదే మొత్తం టాప్ పైకి కనిపిస్తుంది కదా ఎట్లా ఉంది.
ఫైనల్ ఇంత పైకి అయితే వచ్చేసినాం. అక్కడ వర్షం పడుతుంది. ఉదర్ బారిష్ హో రహా నా, ఆయేగా ఇధర్ అభి ఆయేగా, బిగేగా హమ్ లోగ్. చూడండి ఎక్కడి నుంచి వర్షం వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది ఫైనల్ నాకు తెలిసి. ఆ కింది నుంచి ఎట్లా వచ్చినామో నాకే తెలియదు, అర్థమవుతలేదు. వనజాంగి అయ్యా ఉంది ఇది, డబల్ త్రిబుల్ మొత్తం స్మోక్ అయితే వస్తుంది చూడండి. వర్షం పడుతుంది ఇప్పుడు. ఇంకా అక్కడ వరకు వెళ్ళాలంట చూడండి. ఇంత పైకి వచ్చినా కూడా అయిపోయింది అనుకున్నా, కనిపిస్తుంది కదా లాస్ట్ ఫోటో, అక్కడ వరకు వెళ్ళాలంట. చూస్తే వర్షం వచ్చేటట్టు ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ అదంతా వర్షం వచ్చేటట్టు ఉంది. ఫైనల్ ఈ ఫోటో కూడా వచ్చినా చూడండి, మొత్తం స్మోక్ అయిపోయింది. అసలు హరిహర ఫోర్ట్ అక్కడ ఉంది. ఇప్పుడు నేను వచ్చింది ఇక్కడ, మొత్తం చూడండి స్మోక్ అయిపోయింది, ఏం కనిపిస్తలేదు. కనిపిస్తుంది అసలు కెమెరాలో. ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అదే కనిపిస్తలేదు. గైస్ ఫైనల్లీ అయితే నేనైతే స్వర్గంలోకి వచ్చేసిన. అంటే ఈ సెకండ్ మౌంటైన్ కూడా, అంటే సెకండ్ ఆ కొండ కూడా ఎక్కేసిన. హరిహర ఫోర్ట్ కాకుండా ఇంకొకటి ముందర ఉందని చెప్పాను కదా ఇందాక, అది కూడా ఎక్కేసిన. కోతులు చూసిరా ఇట్లా సతాయిస్తారు, కానీ కోతులు ఏమంటలేవు. చూడండి ఇక్కడ మొత్తం ఫాగి ఫాగి ఎలా ఉంది. ఇది మొత్తం కొండనే, ఇది చుట్టూ కొండనే. అసలు ఏదైనా కనిపిస్తుందా మీకు? మొత్తం ఇదే ఉంది. ఫైనల్లీ దీని దగ్గరికి వచ్చిన ఈ కిటికీ ఒకటే ఉంది. చుట్టూ తిరిగి చూసిన డోర్ అనేది అసలే లేదు. చూడండి ఇక్కడ తాగుతురు అందరూ, ఏం లేదు. కానీ ఇంత మంచి కట్టిరు లోపల. లోపల దిగి అయితే చూపిద్దాం. చల్ ఫైనల్లీ లోపలికి వెళ్తున్నాం. ఎట్లా ఉంది, భయం అవుతుంది మనకి. ఇద్దరు బి కుచ్ లిక్కే హై. ఇక్కడ మొత్తం ఏదో రాసింది అంతే, ఏం లేదు. చూడండి, ఇధర్ దారు పియేగా షాద్, ఇధర్ మందిర్ रहेगा शायद, నై ఏం లేదు. కానీ ఇంత మంచిగా ఎందుకు కట్టిర్రు, షేప్ అవుట్ ఇట్లా మొత్తం క్లియర్గా. కానీ ఇది ఎందుకు కట్టిర్రు అర్థమవుతలేదు, కన్ఫ్యూజ్ కనిపిస్తుంది. ఇంకో ఇక్కడ వాటర్ బాటిల్ అవి ఉన్నాయి. బయటికి వెళ్ళిపోతాం, భయం అవుతుంది. ఫైనల్లీ ఇంకో దీని లోపలికి పోయినాం, ఏం లేదు చూసిర్రు కదా అంతే. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఏం లేదు. ఇంకా ఎంట్రన్స్లోనే అట్లా అదైతే ఉంది. ఇంకా ఇప్పుడైతే మనం ఫైనల్గా కిందికి అయితే దిగుతున్నాం. సక్సెస్ఫుల్గా నేనైతే ఎక్కేసినాను. ఎవరు చేయలేని పని అయితే మనం మళ్ళీ చేసి చూపించినాం. ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను నేను ఇట్లానే. ఇప్పుడైతే కిందికి వెళ్దాం, ఎందుకంటే చూసుకోవాలి చాలా. నైట్ నాకు చుక్కలు కనిపిస్తాయి, ఎందుకంటే కాళ్ళు నొప్పులు వేస్తాయి, ఏదేదో అవుతుంది నాకు తెలిసి. ఫైనల్లీ ఇది చూడండి, నీళ్ళ కోసం ఎట్లా కట్టారు, సూపర్ ఉంది. ఇవన్నీ గలీజ్గా ఉన్నాయి కానీ ఇది నీట్గా ఉంది వాటర్. ఎప్పుడైతే వెళ్ళిపోదాం ఇంకా కిందికి వెళ్ళిపోయి రూమ్ వెతుక్కోవాలి. ఓ మస్తు కథ ఉంది, మన సంసారం చాలా పెద్దది. గైస్ ఫైనల్లీ మీరు నా వీడియో చూసారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కోసం, మన వీడియో కోసం వెయిట్ చేయండి.